యేసు రక్తమే జయం పరిచర్య. ప్రైజ్ the lord. December 27వ తేదీ 2025. ఈరోజు దేవుని వాక్యము:
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వాక్యము. క్రీస్తునందు ప్రియులారా, విశ్వాసుల జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు రావడం సహజం. అయినను వాటిని సహించగలగాలి. శాంత స్వభావము గలవారుగా జీవించాలి. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. నా నిమిత్తము జనులు మిమ్మును హింసించి, నిందించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. యేసు నీ హృదయపు తలుపునొద్ద నిలుచుని తడుతూనే ఉన్నాడు. ఒక్కసారి నీ హృదయపు తలుపులు తెరచి ఆయన్ని నీ హృదయంలో ఆహ్వానించు. చీకటితో నిండిన నీ జీవితాన్ని ఆయన వెలుగుమయంగా మార్చగలడు. కావున ఏదియూ నీకెంత మాత్రమును హాని చెయ్యదు. ఈ కాలంలో చాలామంది చిన్న విషయానికి కూడా ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దల వరకు ప్రతి విషయానికి ఎక్కువగా కోప్పడుతూ ఉంటారు. అలా కాకుండా దేవుని బిడ్డలముగా మనము చిరునవ్వుతో ప్రతి విషయాన్ని తేలిగ్గా తీసుకోవాలి. దేవునిపై ఆధారపడాలి. అందుకే వాక్యం సెలవిస్తుంది, సాత్వికులు ధన్యులు, వారు భూమిని స్వతంత్రించుకొందురు అని. కోపం, చిరాకు, అనవసరమైన మాటలు పలుకున్నప్పుడు ఎవరునూ మీతో ఉండరు. శాంత స్వభావము కలిగి చిరునవ్వుతో దేవుడు మనకు అనుగ్రహించిన సమాధానంతో మనం ఉన్నట్లయితే ప్రతి విషయంలోనూ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. God bless you.